తెలంగాణలో బీసీ కులగణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో శుక్రవారం మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హైవే చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జేఏసీ నాయకులు మాట్లాడుతూ దేశంలో బీసీ కులగణన చేపట్టాలని కాంగ్రెస్ పార్టీ అధినేత రాహుల్ గాంధీ పార్లమెంట్లో డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం దాటవేస్తే ప్రభుత్వం వేస్తుందని ఆరోపించారు.
ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అనేక సంవత్సరాలుగా బీసీ కులగణన చేపట్టాలని చెప్పి ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి. మా ఆకాంక్షను గుర్తించడంలో అటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కావచ్చు, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ కావచ్చు, కులగణన అంశం మీద దాటవేసే ధోరణి అవలంబి అవలంబిస్తూ ఉన్నది. భారత రాజ్యాంగం ఆర్టికల్ రెండు వందల నలభై ఆరు ప్రకారం కేంద్ర ప్రభుత్వం కులగణన చేయాలని చెప్పి భారత రాజ్యాంగం చెప్తా ఉన్నది. ఈ రాష్ట్రంలో ఆర్టికల్ పదిహేను క్లాస్ ఫోర్ ఏ ప్రకారం మరి రాష్ట్ర ప్రభుత్వానికి కులగణన చేసే అధికారం ఉన్నది. మీరు గొంతమ్మ కోరిక కాదు, ఈ రాజ్యాంగం చెప్తున్నటువంటి ఆర్టికల్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి ఉద్యమం చేస్తూ ఉంటే, మరి మొన్న ఏదైతే కామారెడ్డి జిల్లాలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్ సభలో మరి మేము అధికారంలో వస్తే కులగణన చేసి స్థానిక సంస్థల రిజర్వేషన్లు పెంచుతామని చెప్పి హామీ ఇచ్చింది. హామీని నిలబెట్టుకోవడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా మరి నిర్లక్ష్య వైఖరి దాటవేసే ధోరణి అవలంబిస్తూ ఉన్నది. దీన్ని బీసీ సంఘాలుగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మా ఆకాంక్ష, మా న్యాయమైన డిమాండ్ను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రాబోయే రోజుల్లో బీసీలుగా, బీసీ సంఘాలుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బీసీ సమాజం ముందట దోషిగా నిలబెట్టే పరిస్థితులు కాంగ్రెస్ పార్టీ నెలకొనే విధంగా వ్యవహరించద్దు. మా ఆకాంక్ష, మా న్యాయమైన డిమాండ్ ఏదైతే ఉన్నదో మరి దాన్ని సూచా తప్పకుండా అమలు చేసి మరి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల పక్షాన్ని నిలబడాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అటు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఏమో పార్లమెంట్లో ఆ బీసీ కులగణన వేయాలని చెప్పి ప్రతిపక్ష హోదాలో ఉద్యమం చేస్తూ ఉంటే, మరి ఇక్కడ అధికారంలో ఉన్న కాంగ్రెస్ మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నప్పటికీ కులగణన మీద మరి తాత్సారం చేస్తూ ఉన్నాడు. దీన్ని బీసీ సమాజం గమనిస్తూ ఉన్నది. ఇప్పటికైనా మీరు స్పష్టమైన వైఖరి ప్రకటించి తొందరలోనే మరి మా న్యాయమైన డిమాండ్, మా ఆకాంక్ష కులగణన చేసి స్థానిక సంస్థల బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచి వాటిని ఏబీసీడీ గ్రూపులుగా వర్గీకరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు తీవ్రతరం చేస్తూ చేస్తాం. మా ఆకాంక్ష, మా న్యాయమైన డిమాండ్ సాధించుకునే దిశగా రాబోయే రోజుల్లో మా ఉద్యమాలు ఉంటాయని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.